నమస్కారం, సక్సెస్ న్యూస్ కు స్వాగతం. నా పేరు చందన. వైసీపీ అభ్యర్థి గణేష్ కు అపూర్వ స్వాగతం. పదహారవ వార్డు కౌన్సిలర్ జగదీశ్వర్ ఆధ్వర్యంలో జన నీరాజనం. వచ్చే ఎన్నికల్లో మున్సిపాలిటీలో అత్యధిక మెజార్టీ సాధిస్తామని నర్సీపట్నం సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ అన్నారు. నర్సీపట్నం మున్సిపాలిటీ పదహారవ వార్డులో మంగళవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అడుగడుగునా ప్రజలు పూలు చల్లి హారతులతో స్వాగతం పలికారు. మండుటెండలో సైతం ప్రజలు ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారానికి అపూర్వ ఆదరణ కనబరిచారు. ప్రజలు చూపిస్తున్న ఆదరణతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారం జోరుగా హుషారుగా సాగింది. ఎమ్మెల్యే గణేష్ సైతం ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రం ఇస్తూ తనను వచ్చే ఎన్నికల్లో మరోసారి గెలిపించాలని కోరుతున్నారు. మీ ఆశీర్వాదాలతో మరోసారి ఎమ్మెల్యేగా గెలిచి మీ అందరికీ అండగా ఉంటానని చెప్పారు. ఈ వార్డులో రెండు కోట్లతో సీసీ రోడ్లు వేశామన్నారు. నర్సీపట్నం మున్సిపాలిటీలో పన్నెండు కోట్లతో ఖర్చు చేశామన్నారు. గత టీడీపీ పాలన కంటే అత్యధికంగా సీసీ రోడ్లు వేశామన్నారు. నర్సీపట్నం మెయిన్ రోడ్డు విస్తరణ వల్ల చాలా మంది హర్షిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పదహారవ ward councillor Veeramachaneni Jagadeeswari, municipal vice చైర్మన్లు కోనేటి రామకృష్ణ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్లు చింతకాయల సన్యాసిపాతుడు, గొలుసు నరసింహమూర్తి, టౌన్ వైసీపీ అధ్యక్షులు ఏకాశివ, కర్రిరామ్ గోపాల్, వార్డు నాయకులు ఏఎన్ఎల్ శ్రీనివాస్, బోలెం చిరంజీవి, మీసాల బాబులు, పలువురు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి మరి పదహారో వార్డులో మరి కౌన్సిలర్ జగదీశ్వర్ గారు అధ్యక్షతన ఈ కార్యక్రమం ఇంటింటికి కార్యక్రమం ప్రచార కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో పెద్దలు సన్యాసిపతి గారు, ఇంకా వైస్ వైస్ చైర్మన్లు, మన కౌన్సిలర్స్, ఇన్ఛార్జీలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అదే ముఖ్యంగా ఈరోజు చూస్తే ఈ వార్డుకి సంబంధించి ఐదు సంవత్సరం కాలంలో సుమారుగా రెండు కోట్ల రూపాయలతో సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. ఎంపీ గారి నిధుల నుంచి కానీ, ముఖ్యంగా మన ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రాంట్ ఇచ్చారో ప్రతి సచివాలయానికి యాభై లక్షల రూపాయలు మరి ప్రతి సచివాలయానికి కూడా ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఈ మధ్యకాలంలో సుమారుగా పన్నెండు కోట్ల వరకు కూడా మరి రోడ్ల విషయంలో ఇవ్వడం జరిగింది. అంటే గత తెలుగుదేశం పాలన కంటే అత్యధిక రోడ్లు మన మున్సిపాలిటీలో బ్రహ్మాండంగా వేసుకున్నాం నిజంగా. అందుకని ఈరోజు ఏ గ్రామం అది ఏ వార్డుకి వెళ్ళినా సరే ప్రతి వారు కూడా మీరు ఎంతో ఆనందపడుతున్నారు. ఎందుకంటే గతంలో ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా మాకు రోడ్లు లేవు, మీరు వచ్చిన తర్వాత రోడ్లు వేసారని చెప్పి ప్రజలందరితో నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. అందుకనే మరి ఈ రోజు ఏ వార్డుకి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా మాకు గౌరవంగా మమ్మల్ని అందరినీ కూడా మా తాలూకా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరినప్పుడు మరి బ్రహ్మాండంగా అందరూ కూడా హారతులు తెస్తారంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీరు చేసిన పనికి గుర్తింపు వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియపడుతుంది. అందుకనే ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఈ పెద్ద సన్యాసి కానీ ఇంకా పెద్దలందరూ కూడా బ్రహ్మాండంగా ప్రతి వార్డులు తిరిగినప్పుడు ఎక్కువ మంది మరి నూటికి తొంభై శాతం మంది మహిళలందరూ కూడా హారతులు ఇచ్చారంటే దానికి కారణం ఏంటంటే కేవలం జగనన్న పథకాల ద్వారా ఉంది. అందుకని రేపు రాబోయే జరగబోయే ఎన్నికల్లో కేవలం ఒక మున్సిపాలిటీలోనే సుమారుగా పదివేల పైగా మెజార్టీ వస్తుందని చెప్పి ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు చేసిన పనులు కానీ ఆ విధంగా ఉంది. ముఖ్యంగా థర్టీ ఫీట్ రోడ్లోని అక్కడ రోడ్లు కానీ, అలాగే రోడ్డు వైండింగ్ సంబంధించి మీరు తలపెట్టిన రోడ్డు వైండింగ్ కూడా అందరూ కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే ఏదైతే మేము అనుకున్నామో కొన్ని అడ్డంకుల వల్ల, కోర్టు అడ్డంకుల వల్ల అయినాయి తప్ప లేదా అంత బ్రహ్మాండంగా ఉండేది. వారందరితో కూడా రేపు రాబోయే రోజులు కూడా చేస్తాం. ఈ విధంగా ప్రతి వార్డులను కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తాం. సంక్షేమ పథకాలు అంటే మీకు చెప్పనవసరం లేదు, ప్రతి ఒక్కరు కూడా ఇచ్చాం. మరి ఏదైనా కూడా ఇందాక చెప్పినట్టుగానే కేవలం మున్సిపాలిటీలోనే మంచి మెజార్టీతో మనం గెలుస్తాం. మనం టోటల్గా ముప్పై వేలు పైగా మెజార్టీతో గెలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జగన్. నమస్కారం.